ఇవాళ తొందర అయిపోయింది, స్పీడ్ ఉంది గిరాకీ ఇవాళ. ఆల్ ఐటమ్ వస్తాయి, కద్దు, క్యాబేజ్, కరేలా, సేమ్, ఫుల్ క్లా అన్నీ వస్తాయి, ఆల్ ఐటమ్ ఉంటుంది. Shop number 35 SSV Sangameshwar.
Good morning friends, మనం ఉన్న ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో చూడొచ్చు మీరు. మార్కెట్ ఎలా నడుస్తుంది, ఎర్లీ మార్నింగ్ మాల్ ఎలా ఉంది, ఏ రేట్కి ఇస్తున్నారు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. వాతావరణం కూడా కూల్ ఉంది ఈరోజు కూడా. ఆకుకూరలు ప్రతి ఒక్క ఐటమ్ జరుగుతాయి ఇక్కడ. ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అవుతుంది మార్కెట్. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ ఇది. ఆనియన్స్, అల్లం, ఎల్లిపాయ, వెజిటేబుల్స్, ఆల్ వెజిటేబుల్స్, ఆకుకూరలు ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. స్పెషాలిటీ ఇదే గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching I VenkatUday YouTube channel. 20 rupees KG ఇస్తున్నారు ఈరోజు Gudimalkapur wholesale vegetable మార్కెట్లో. పచ్చిమిర్చి రేటు చూస్తున్నాము. తేజీది ఇది. నార్మల్ కూడా అంతేనా? నార్మల్ కూడా 20 రూపీస్ కేజీ నడుస్తుంది. బ్యాగుల వైజ్ జోకిస్తారు. అంతేనా? మొత్తం 20 కదా, మొత్తం 20 కేజీ ఈరోజు పచ్చిమిర్చి. క్యాలీఫ్లవర్ రేట్స్ చూడొచ్చు మీరు. బ్యాగ్ అయితే 150 రూపీస్కి ఇస్తున్నారు. ఇవైతే 200కి ఇస్తున్నారు. క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. బ్యాగులో 10 నుండి 15 క్యాలీఫ్లవర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇదంతా క్యాలీఫ్లవర్ సెక్షన్ ఇక్కడ చూడొచ్చు మీరు గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆలు రేటు చూస్తున్నాం. 20 రూపీస్ కేజీ ఇస్తున్నారు ఆలు. ఫ్రెష్ మాల్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ రాలేదు. ఇదంతా ఆలు సెక్షన్, ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. ఆలు ఉంటాయి ఇక్కడంతా, స్టార్టింగ్లో ఉంటుంది ఇది ఎంట్రన్స్లో షాప్. 20 రూపీస్ ఈరోజు కేజీ ఆలు అయితే 20 రూపీస్కి ఇస్తున్నారు ఇక్కడ కేజీ ఆలు. Any item 20 rupees, fresh mall ఉంటుంది గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్. 15 కిలోలు కాకరకాయ ఇది 400 రూపీస్కి ఇస్తున్నారు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో. ఫ్రెష్ మాల్ ఉంటుంది. ఢిల్లీ గాజర్ ఇది 20 రూపీస్ ఇస్తున్నారు. చాలా పొడవు ఉంటుంది క్యారెట్ కన్నా. చూడొచ్చు. క్యారెట్ హల్వాలో యూజ్ చేస్తారా? హల్వాకి యూజ్ చేస్తారు. చాలా స్వీట్ ఉంటుంది ఇది. ఢిల్లీ గాజర్ ఇది 20 రూపీస్ ఇస్తున్నారు ఈరోజు కేజీ. బ్యాగ్లో వేసి జోకిస్తారు. ఇవైతే 400కి ఇస్తున్నారు. 40 రూపీస్ కేజీ నడుస్తుంది ఈరోజు. క్యాప్సికమ్ హోల్సేల్ మార్కెట్లో హోల్సేల్ రేట్స్ ఉంటాయి, బ్యాగుల వైజ్ తీసుకోవాలి. హోల్సేల్ మార్కెట్లో తెల్ల వంకాయలు ఇవి బ్యాగ్ వైజ్ ఇస్తారు, 300కి ఇస్తున్నారు. 25 to 30 kgs ఉంటుంది బ్యాగ్.
బ్యాగ్ అయితే 20 to 25 kgs ఉండొచ్చు. Wholesale rates. Wholesale మార్కెట్లో ఈ బ్యాగ్ అయితే 800కి ఇస్తున్నారు. 800 నుండి 900 మధ్యలో నడుస్తుంది. బెండకాయలు చూడొచ్చు మీరు, ఫ్రెష్ మాల్ దొరుకుతుంది ఇక్కడ. టమాటా అయితే ఈరోజు 200కి ఇస్తున్నారు బాక్సు. టమాటా రేట్లు ఘోరంగా తగ్గిపోయినాయి. ఇదైతే 20 నుండి 25 మధ్య ఉంది. ఇది బ్యాగుల వైజ్ తీసుకోవాలి. కేజీ అయితే 20 రూపీస్. తూరిపల్లి బఠానా, ఇది పచ్చి బఠానీ 80 నుండి 75 రూపీస్ మధ్యలో ఉంది రేటు ఈరోజు హోల్సేల్ మార్కెట్లో, వెజిటేబుల్ మార్కెట్లో చూడొచ్చు. ఫ్రెష్ మాల్ ఉంటుంది, బ్యాగుల వైజ్ జోకిస్తారు. ఈరోజైతే బెండకాయలు 30 రూపీస్ నడుస్తున్నాయి హోల్సేల్ మార్కెట్లో, 30 రూపీస్ కేజీ. బీన్స్ అయితే 40 నుండి 45 రూపాయల మధ్య నడుస్తుంది ఈరోజు హోల్సేల్ మార్కెట్లో. బ్యాగుల వైజ్ జోకిస్తారు.
गुड मॉर्निंग, मेरा नाम प्रवीण है। SSV 35 Sangameshwar Gudimalkapur market, shop number 35। आज देखो कैरेट 50 रुपये कीजिए, 50 रुपये किलो, नंबर 1 कैरेट है। सेल अच्छा हुआ आज, रीजनेबल प्राइस लगाए, अच्छा हुआ सेल आज। ये चिकुड़ का ये सेम की फली बोलते हैं, बड़ी सेम है ये। 10 किलो, 10 किलो का कवर है ये, 45 रुपीज़ केजीस।
KG 45
हाँ, कल 60 रुपये 55 रुपये था, आज 45 रुपये लगा है। ये कैबेज है अपना, पूरा बेंगलुरु से आता है, चिकबलापुर से आता है। 20 रुपये किलो,
20 20
20 रुपये किलो बेचे आज। अच्छा हुआ सेल, फिर मंगाए बाद में हम।
एक्स्ट्रा माल भी।
हाँ, एक्स्ट्रा माल भी रखते हैं अपन। ये कद्दू है, ये सोरक है, 15 केजी का कवर रहता है। कल 300 रुपये बेचे, आज 250 रुपये लगा दिए रेट, रीजनेबल रेट से ख़त्म हो गया, थोड़ा बहुत बचे हुआ है।
టమాటా ఇవాళ తొందర అయిపోయింది. ఇలా మొత్తం బాగా సేల్ అయింది. ఇలా రేట్ కూడా జర జంప్ అయింది. నిన్న ఉన్న రేటు ఇవాళ జర 100 రూపాయలు ఎక్కువనే అమ్మింది, 600 అమ్మింది. నిన్న 500 అమ్మితే ఇవాళ 600 అమ్మింది. రేటు 600, నంబర్ 1 క్వాలిటీ. ఇలా 600 అయింది. ఇవాళ తొందర అయిపోయింది, స్పీడ్ ఉంది గిరాకీ ఇవాళ.
అన్ని ఏమేమి మాల్ ఐటమ్స్
ఆల్ ఐటమ్ వస్తాయి, కద్దు, క్యాబేజ్, కరేలా, సేమ్, ఫుల్ అన్నీ వస్తాయి, ఆల్ ఐటమ్ ఉంటాయి. Shop number 35 SSV Sangameshwar.
Shop number 35 దగ్గర మాల్ అయితే మొత్తం అయిపోయింది. చూసారు కదా ఏమేమి మాల్ దొరికిందని ఈరోజు. ప్రతి ఒక్కటి జల్దీ సేల్ అయిపోయింది ఈరోజు, గిరాకీ బాగుందని చెప్తున్నారు. షాప్ నెంబర్ 35 పోల్ దగ్గర ఉంటుంది ఇది, పోల్ కింద ఎగ్జాక్ట్గా చూడొచ్చు మీరు. Wholesale market.
आलू सो 15 रुपये आलू है। प्याज 28, 28, 28 रुपये प्याज। हाँ, पुराना आलू 20 रुपये, 15 रुपये आता। मोहसिन।
10 రూపీస్ కేజీ ఇస్తున్నారు దోసకాయ ఈరోజు. బ్యాగుల వైజ్ చూసుకోవాలి. చూడొచ్చు మీరు, మాల్ ఏం దొరుకుతుంది, రేట్లు ఎలా ఉన్నాయి చూస్తున్నారు. ఎక్స్క్లూజివ్ ఇక్కడ the YouTube channel. ఈరోజు మనం గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్లో ఉన్నాం. చూడొచ్చు ఆనియన్స్ ఎలా ఉన్నాయి, ఇలా ఇస్తున్నారు, ఇలాంటి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching I VenkatUday YouTube channel. చూడొచ్చు ఆనియన్స్ ఎలా ఉన్నాయన్నది మార్కెట్లో, మార్కెట్ కూడా ఎలా నడుస్తుందో చూడొచ్చు. ఈ నెంబర్ 1 క్వాలిటీ ఇది 40 రూపీస్కి ఇస్తున్నారు ఆనియన్స్ హోల్సేల్ మార్కెట్లో. 40 రూపీస్ ఇది నెంబర్ 1 క్వాలిటీ. క్వాలిటీ వైజ్ మాల్ ఉంటుంది. 35 రూపీస్కి ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. ఆనియన్ సెక్షన్లో టెంపుల్ పక్కనే ఉంటుంది ఇది. చూడొచ్చు ఈరోజు మాల్ ఎలా వచ్చింది. ఆనియన్స్ బ్యాగుల వైజ్ జోకిస్తారు ఇక్కడ హోల్సేల్ మార్కెట్. బ్యాగులు అయితే 48 కేజీస్ ఉంటాయి ఇవి. కుల్లా బ్యాగుల వైజ్ ఇలా జోకి తీసుకెళ్ళాలి. 48, 49 కేజీస్ ఉంటాయి. ఆనియన్స్ రేట్ డౌన్ అయిపోయి కిందగా ఓబీ 30 రూపీస్ లెక్క ఇస్తున్నారు ఈరోజు ఆనియన్స్ అయితే. ఈ 25 రూపీస్ డిస్ప్లేలో పెట్టారు. 25 రూపీస్ ఇవి. కేజీల వైజ్ జోకిస్తారు, బ్యాగుల వైజ్ తీసుకోవాలి.